Welcome to JANABHERI NEWS. ప్రస్తుత సామాజిక పరిస్థితులకు అద్దం పడుతూ, రాజకీయ కుట్రలకు, కుతంత్రాలను ఎత్తి చూపుతూ ప్రజల్ని మేల్కొల్పేలా రూపుదిద్దుకున్న చిత్రం రాజధాని ఫైల్స్. రాజధాని కోసం తమ భూముల్ని త్యాగం చేసిన వేలాది రైతుల ఆవేదనను ఎంతో సహజంగా అందర్నీ ఆలోచింపజేసేలా తెరకెక్కిన ఈ చిత్రాన్ని శ్రీమతి బిందు సమర్పణలో తెలుగువన్ ప్రొడక్షన్స్ పతాకంపై భాను దర్శకత్వంలో కంఠంనేని రవిశంకర్ నిర్మించారు. ఇటీవల ఈ చిత్రానికి సంబంధించిన ట్రైలర్ ను విడుదల చేశారు. ఈ ట్రైలర్ ను రూపొందించిన తీరు సర్వత్రా ఆసక్తిని రేకెత్తించింది. ఈ ట్రైలర్ లోని ప్రతి అంశం అందర్నీ ఆలోచింపజేసేలా ఉంది. ఫిబ్రవరి పదిహేనున విడుదల కాబోతున్న ఈ సినిమా తప్పకుండా సంచలనం సృష్టిస్తుందని చిత్ర యూనిట్ తెలిపారు.
ప్రజలందరికీ మనవి, మనం ఇప్పుడు ఏ వృత్తిలో ఉన్నా ఒకప్పుడు మాత్రం రైతు బిడ్డలమే. ఆ రైతు బిడ్డలుగా ఆలోచిద్దాం. ఒక్కడి అహానికి వేల మంది రైతులు మోసపోయి ఉద్యమిస్తుంటే వెళ్లాలని ఉన్నా ఒక్కడుగు ముందుకు వేయలేకపోయాం. రాజధాని లేక మన రాష్ట్రం అవమాన భారంతో కృంగిపోతుంటే ఓదార్చాలనున్న భయంతో ఓదార్చలేకపోయాం. ఇప్పుడు ధైర్యంగా రైతులకి జరిగిన మోసాన్ని నిలదీస్తూ, రాజధాని కోసం ప్రశ్నిస్తూ ఫిబ్రవరి పదిహేనున మన ముందుకొస్తోంది రాజధాని ఫైల్స్ చిత్రం. కనీసం ఇప్పుడైనా థియేటర్కి వెళ్ళి త్యాగమూర్తులైన రైతులకి సంఘీభావం ప్రకటిద్దాం. రాష్ట్రానికి రాజధానిని సాధిద్దాం. రైతులారా ఏకం కండి, మన చిత్రాన్ని విజయవంతం చేయండి. ఇట్లు మీ రైతు బిడ్డ.